నమస్తే అండి నమస్తే అండి సార్ మీ పేరు సార్ కానుకుర్తి రామయ్య అండి ఏ సార్ ఇది ఇది అమీనాబాద్ అండి మా దగ్గర రోజు మీరు వచ్చారు మీ తరఫున ఒక అబ్బాయి వచ్చారు అమీనాబాద్ నుంచి ఒక ఇద్దరు వచ్చారు ఆ ఉమిక్ను తర్వాత మాన్యుర్ మ్యాన్యుర్ ఒకటి ఇంకోటి పౌడరు మొత్తం బూస్టర్ మీకు మాన్యువర్ బూస్టర్ మూడు ఆ మూడు ఇచ్చారు ఎకరాకు పన్నెండు వందలు అని చెప్పి మీరు ఒక ఎకరానికి ఏమన్నారు అది ఇక్కడ ఏమైందంటే ఇక్కడ రెండు ఎకరాలు ఒకటే గెట్టు ఉన్నది ఒక ఎకరానికి వేస్తే ఏం బాగుంటుంది రెండు ఎకరాలు కదా అని చెప్పి రెండు ఎకరాలు ఓకే మీరు అన్నది ఒక ఎకరా కానీ నేను మాత్రం రెండు ఎకరాలు వేసాను రెండు సెట్లు తీసుకోండి రెండు సెట్లు తీసుకుని చూస్తే తర్వాత పక్కన మా పక్కన ఏదైనా పొలం తేడా ఉన్నది అక్కడ వేరే వాళ్ళది వేసింది తేడా ఉంది కనిపించింది మాకైతే నచ్చింది ఇది మొత్తం ఇంత కనబడేంత కనబడే ఇటు పక్క అంటే ఇంకా పైకి ఉన్నది కానీ ఇంతమందికి అయితే మేము వేసిన మీరు ఇచ్చిన ప్రొడక్ట్ వాడిన పొలం ఇది రిజల్ట్ ఎలా అనిపించింది అండి రిజల్ట్ అయితే మాకు కొంచెం నచ్చింది అండి అయింది వేసుకోవచ్చు అనేది ఒక రకంగా అనిపించింది వేయచ్చు ఏ రైతు అయినా వేయచ్చు ఓకే ఏ రైతు కానీ ఆటపల్ గా చెప్పొచ్చు ఏ రైతు కానీ గా చెప్పొచ్చు వేయొచ్చు నాట్లు దమ్ములో ఓకే దమ్ములో దమ్ములో యూరియాలు కాదు మొదటి దఫాలో యూరియాలు కాదు ఓకే దమ్ములో ఓకే దమ్ములు అయితే మా మాకైతే నచ్చిందండి పర్ఫెక్ట్ గా ఓకే ఇంకొక ఇక కరిగట్టి ఇంకొక మూడు ఎకరాలు చేసేది కూడా ఉంది ఓ వీలైతే ఆ మూడు ఎకరాలు కూడా వేయాలని ఆలోచన ఉంది ఓకే అది ఇంకొక వారం రోజుల తర్వాత సార్ ఓకే ఓకే ఒకసారి ఇది పట్టుకోండి నేను ఇంట్లో దిగుతాను కానీ ఎక్సలెంట్ మాత్రం వచ్చింది సార్ కూడా బాగా దిగబడుతుంది కొంచెం దగ్గర చూపించండి దుబ్బు కూడా ఎక్సలెంట్ గా వచ్చేసింది ఆ రోజు మనం ఏదైతే మేము ఏదైతే చెప్పామో ఆ విధంగానే మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా సార్ అనిపించింది అండి అనిపించాలని మిమ్మల్ని ఈడి దగ్గర ఉన్నాం లేకపోతే మేము పొలంలోకి ఎందుకు ఆడి దగ్గర ఎందుకు ఉందా అని అనేది ఏమిటి సార్ చూడండి చూడండి లీడర్స్ మన యొక్క మనం మన మందులు వేసినటువంటి మొత్తం కూడా వేరు వ్యవస్థ అనేది ఫుల్ వస్తుంది సార్ అవును బాగా వస్తుంది ప్లస్ తెల్లంగా ఉంటాయి మన వేర్లు వచ్చేసి ఓకేనా కాబట్టి మీరు మీ లెక్క లెక్కేసుకున్నా కానీ మినిమం నలభై ఉంటే సార్ మినిమం నలభై ఉంటే ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు ప్రతి రైతుకి చెప్పచ్చు మనము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ఈ పిలకలు సార్ మనం చెప్పింది మీకు నలభై నుంచి యాభై వరకు కూడా వస్తుంది సార్ అని చెప్పేసి అన్నాము కాబట్టి ఇంకా ఉన్నది మీకు మీరు ఇంకా ఏరియా కూడా వేయలేదు కదా వేసారు కాబట్టి నో ప్రాబ్లం ఇంకా వారం పది రోజులు మీకు మేము చెప్పినటువంటి పిలకలు అయితే ఉన్నాయి అన్ని హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి సార్ మీ హ్యాపీగా అందరూ చెప్పవచ్చు కేవ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది మీరు లైవ్లో చూస్తున్నారు సార్ ఒకసారి మనం వేయినటువంటి పొలాన్ని కూడా చూపిస్తా నేను ఇది మొత్తం కూడా ప్రొడక్టు కేవా ప్రోడక్ట్ వేసినటువంటిది పొలం ఇది మీరు చూస్తూ ఉండండి నేను వేయన పొలం పక్కనే ఉంది నేను ఆ పొలం దగ్గర కూడా వెళ్తున్నాను చూడండి లీడర్స్ ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు మనం ఎవరికైనా చెప్పవచ్చు చూడండి ఎలా ఉందో అంత ఒకే లెవెల్ ఉంది పొలం మొత్తం కూడా ఇంతవరకు మన కేవా ప్రొడక్ట్స్ వేసిందండి పక్కనే ఉంది కేవా ప్రోడక్ట్ అయినటువంటి పొలం దానికి దీనికి నాలుగు రోజులు తేడా అంట చూడండి ఎలా ఉందో సో ఖచ్చితంగా కేవా ప్రోడక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ రిఫర్ చేయొచ్చు ఇది కేవా ప్రోడక్ట్ వేయనటువంటి పొలము ఇది కేవా ప్రోడక్ట్ వేసినటువంటి పొలము రెండు పక్క పక్కనే ఉన్నాయి మరలా వేరియంట్ చూసుకోవచ్చు ఇటు చూడండి రోడ్ నియమాన్ని కనపడుతుందేమో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ